Hi friends, good morning friends. ఈరోజు మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పేస్తా, చూసేయండి. ఈరోజు కృష్ణుడికి చాలా ఇష్టమైన రోజు అంటండి. శుక్రవారం సప్తమి కలిసి వచ్చిందంట. ఈరోజు ఎవరైనా కృష్ణుడి దగ్గర ఎర్ర మొలతాడు పెట్టి కృష్ణుడి నైవేద్యానికి బెల్లం, అటుకులు, వెన్న సమర్పించి సాయంత్రంలోపు పూజ చేసుకోవాలంటండి. మాకు తెలిసిన ఒక అయ్యగారు చెప్పారు. ఇలా చేయటం వల్ల పిల్లల్లో ఉన్న దోషాలు పోతాయంటండి. ఇలా ఎర్ర మొలతాడు కట్టడం వల్ల వాళ్ళకున్న కీడు దోషం వెళ్ళిపోతుందంట. ఈరోజు సాయంత్రం లోపు ఎవరైనా ట్రై చేయాలంటే ట్రై చేయండి. నైవేద్యం కూడా పిల్లలకి పెడితే చాలా మంచిదంటండి. సరే ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు శుక్రవారం అని మాకు ఎల్లం తల్లి ఉంటే ఎల్లం తల్లి దగ్గర కూడా పూజ చేసుకున్నానండి. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైకు, సబ్స్క్రైబు, కామెంట్ చేయండి. ఈరోజు కృష్ణుడికి ఇష్టమైన రోజు కాబట్టి కృష్ణుడి మంత్రం కూడా చెప్తా, చూసేయండి.